హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు సింపుల్ టేస్టీ హెల్దీ రెసిపీ పనసపిక్కల కూర. పనసపిక్కలు బాగా కడుక్కొని ఒక తెపాలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన పిక్క మీద తొక్క తీసుకొని పిక్కను రెండు భాగాల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక స్పూన్ పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అల్లం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమాటీలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న పనసపిక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర దగ్గర పడుతుంది. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్ దించేసుకోవడమే. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పనసపిక్కల కూర. ఇది రైస్తో కానీ రోటీతో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thanks for watching.